హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి ఎంతో easy and tasty chicken biryani చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో ఏమేం వేసి మనం కలిపి పెట్టుకోవాలో దాని ఐటమ్స్ అని నేను చూపిస్తున్నాను. పసుపు, ఉప్పు, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ పౌడర్, పెరుగు, పుదీనా. దీనికి మనం కలుపుకోవాల్సిన పదార్థాలు ఇవే. ఎలా కలుపుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన విధంగా ఈ చికెన్లో ఇవన్నీ మిక్స్ చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ చికెన్ని మనం మిక్స్ చేసి పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా వస్తుంది బిర్యానీ. దాంతోపాటు ఈ పుదీనా ఉంది కదా, ఈ పుదీన్ని కూడా ఈ చికెన్లో యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ చికెన్ని మనం ఉంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తర్వాత ప్రాసెస్లోకి వెళ్తాము. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ రెడీగా చూపిస్తాను చూడండి. పట్టా, లవంగం, హోల్ గరం మసాలా కూడా వేయాలి. కాకపోతే నేను సింపుల్ ప్రాసెస్లో తీసుకున్నాను కాబట్టి పట్టా, లవంగం, పెద్ద ఎర్రగడ్డలు ఒక రెండు కోసుకున్నాను. అలాగే టమాటా ఒక పెద్ద టమాటా రెండు తీసుకొని కోసుకున్నాను, పచ్చిమిర్చి. దీని తర్వాత ఓకే అండి, చూసారు కదా, ఆనియన్స్ బాగా రెడ్డిష్గా వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా నేను యాడ్ చేస్తానండి. కొద్దిగా ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత టమాటోలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, టమాటా వేసుకున్నాము. దాని తర్వాత టమాటా కూడా బాగా వాడింది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టిన చికెన్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం మిక్స్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ బాగా కొంచెం గ్రేవీగా వచ్చేంత వరకు మనం కొంచెం వాడ్చుకోవాలి. సైడ్లో మనకు ఆయిల్ అంతా బాగా చుట్టూ ఆయిల్ సైడ్లో వచ్చేసేంత వరకు బాగా మనం ఈ చికెన్ని గ్రేవీగా మనం వాడ్చుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బాగా గ్రేవీగా చికెన్ వాడింది. ఇప్పుడు దీనిలోనే మనకు ఏదన్నా కొంచెం ఉప్పు కారం తక్కువగా ఉంటే మళ్ళీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మనం టేస్ట్ చూసుకొని దాని తర్వాత ఇప్పుడు మనం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, బాస్మతి బియ్యం. ఒక ఐదు నిమిషాల ముందు బాస్మతి బియ్యాన్ని మనం నానబెట్టి ఉంచుకోవాలి. ఇందులో బాస్మతి బియ్యం మనం యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నీళ్లు కొంచెం బాగా తెలుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, బియ్యం ఇందులో యాడ్ చేసుకున్నాము. దాని తర్వాత పైనుంచి పుదీనా, కొత్తిమీర సన్నగా తురిమి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర పైన యాడ్ చేసుకున్నామంటే బాగుంటుంది. దాని తర్వాత కొద్దిగా నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అది మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you, bye.